Congress హయాంలో చేపట్టిన కులగణన సర్వేలో తప్పు ఉంటే చూపించాలంటూ సీఎం రేవంత్ రెడ్డి విపక్షాలకు సవాల్ విసిరారు. కావాలనే కొంతమంది సర్వేను తప్పుపడుతున్నారని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సర్వేలో తప్పెక్కడుందో చూపించాలని కేసీఆర్, కేటీఆర్, కిషన్ రెడ్డి, బండి సంజయ్కి ఛాలెంజ్ చేశారు. బీసీలకు న్యాయం చేయాలని కష్టపడి పనిచేస్తే తనను విలన్ని చేస్తారా అంటూ రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. గతంలో మోదీ కూడా ముస్లింలను బీసీల్లో కలిపారని గుర్తు చేస్తూ బండి సంజయ్కి కౌంటర్ ఇచ్చారు రేవంత్ రెడ్డి. బీసీ లెక్కలు తేలకుండా విపక్షాలు అడ్డుపడుతున్నాయన్న సీఎం రేవంత్ కేంద్రం చేపట్టబోయే జనగణనలో కులగణన కూడా చేయాలని డిమాండ్ చేశారు.
ఆనాడు సమగ్ర కుటుంబ సర్వే కేసీఆర్ గారు పన్నెండు గంటలలో చేసి ఇదే లెక్కలని కాకి లెక్కలు ఆయన చెప్పిండు. ఏ రోజు కూడా అధికారికంగా వారు క్యాబినెట్లో పెట్టడం కానీ, శాసనసభకు వివరాలు ఇవ్వడం కానీ, ప్రభుత్వం ఎక్కడా అధికారికంగా లెక్కలు చూపించలే. ఈ రాష్ట్రంలో ఉన్న జనాభానంతా లెక్క కట్టి ఒక కుటుంబం ఒక వ్యక్తి ఆ వివరాలను దాచిపెట్టుకొని ఎన్నికలు వచ్చినప్పుడు ఆయనకు అవసరమైన విధంగా ఆ సమాచారాన్ని వినియోగించుకొని రాజకీయ ప్రయోజనం పొందేదే తప్ప పది సంవత్సరాల ఆ సమాచారాన్ని పేదల కోసం వినియోగించలేదు. ఇంత పారదర్శకంగా మనం చేస్తున్నా చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు, తారక రామారావు గారు ఇప్పటి వరకు నమోదు చేయించుకోలే. ఎందుకు వీళ్ళు నమోదు చేయించుకుంటలేరు? ఏంది కారణం? వాళ్ళందరూ నమోదు చేయించుకుంటే మీ లెక్క తెలుస్తుంది, వాళ్ళ లెక్క తెలుస్తుంది. యాభై శాతం పైన ఉన్న మీ లెక్క తెలుస్తుంది, అర శాతం ఉన్న వాళ్ళ లెక్క తెలిస్తే మీరు రేపు పొద్దుగాల మీరు అడుగుతారు కదా, పోయిన మంత్రివర్గంలో ఎవరెవరు ఉన్నారు? చంద్రశేఖరరావు, హరీష్ రావు, తారక రామారావు, దయాకర్ రావు, వినోద్ రావు, ఎంతమంది మంత్రులు ఉన్నారు? మీరు అడుగుతారు కదా, అర శాతం ఉంటే మీరు గన్ని తీసుకుంటే మరి యాభై శాతం పైన ఉన్న మరి మా సంగతి ఏంటి సార్ అని మీరు లెక్కలు అడుగుతారని. ఎట్టి పరిస్థితుల్లో ఈ లెక్క అనేది ముద్ర కాకూడదు, ఈ లెక్క అనేది జరగకూడదు. జరగకూడదు అంటే ఈ లెక్కనే తప్పుడు లెక్క అని చెప్పి మన మీద బురద చల్లితే ఇక వీళ్ళు వెనక్కి పోతారు. నేను నా గుజరాత్లో డెబ్బై జాతులు ముస్లింలు ఓబీసీలలో ఉన్నారు, నేను చేసిన వాళ్ళకు. కాకపోతే నేను ఎప్పుడు మీడియాలో చెప్పుకోలేదని ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై రెండులో అఫీషియల్ ఇంటర్వ్యూలో చెప్పిన ప్రధానమంత్రిగా. మరి ఇప్పుడు బండి సంజయ్ గారు రేవంత్ రెడ్డి తీసుకొచ్చి బీసీలను మన ముస్లింలను తీసుకొచ్చి బీసీలో కలిపిండు అంటాడు. ఇవన్నీ ఎందుకు వాళ్ళు మాట్లాడుతున్నారు అని అంటే సింపుల్, ఈ లెక్క తేలిందని అంటే ఆ తర్వాత మా సంగతి ఏంది చెప్పండి అని మీరు అడుగుతారు. మీరు అడగొద్దు అంటే ఈ లెక్కలు తేలొద్దు. నేను మిమ్మల్ని అడుగుతున్నా ఏం ప్రాసెస్? నేను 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 చంద్రశేఖరరావుని అడిగినా, కిషన్ రెడ్డిని అడిగినా, బండి సంజయ్ని అడిగినా, లేకపోతే ఇతర నాయకులను అడుగుతున్నా, అయ్యా మేము ఒక ప్రక్రియ ద్వారా ఈ కులగణన మేము చేపట్టినాము, ప్రతి మనిషి లెక్కలు వివరాలు సేకరించి వాళ్ళతో సంతకం తీసుకొని ప్రభుత్వం ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇచ్చినాము. తప్పుడు లెక్క అని తప్పుడు మాటలు మాట్లాడకుండా ఎట్లా తప్పు లెక్క చెప్పుర్రి.
ఏ బ్లాక్లో ఏ ఇంట్లో ఏ కులాన్ని నేను తప్పు రాసుకొచ్చినా నూటికి నూరు శాతం పారదర్శకంగా పక్కా లెక్క చేసిన ఇయ్యాల. ఎందుకంటే ఈ దేశానికే తెలంగాణ రోల్ మోడల్గా నిలబడబోతుంది. తండ్రి చేయడు, కొడుకు చేయడు, అల్లుడు చేయడు, లెక్కలకే రావంటారు, మీరు లెక్కనే లేరంటారు. వాళ్ళేమో మంచోళ్ళు అయిపోయారు, వాళ్ళ సంఘాల మీటింగులు వాళ్ళు పెడితే వాళ్ళ దగ్గరకు పోయి మనోళ్ళు కూర్చుంటారు. ఇంత కష్టపడి చేసిన రేవంత్ రెడ్డిని విలన్ చేస్తారు. వద్దనేటోడు ఎట్లాగ వద్దన్నాడు, వాడు విలనే. కావాలన్న వాళ్ళకి మీకోసం పనిచేస్తే మీరు కూడా విలన్గా చూసినాక ఇంకా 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 ఇక ఇక ఇది ఎట్లా ముందర పడుతుంది మీరు చెప్పురు నాకు. నష్టం మీకా నాకా? మరి ఇక మీరు మీరు దీన్ని కాపాడుకోకపోతే, మీరు వచ్చి అండగా నిలబడకపోతే, మీరు వచ్చి నా పక్కన నుంచొని మా ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టా, ఎవర్రా చెప్పినోడు రా లెక్క చేద్దాం రా, ఏ ఊర్లో ఏ ఏ వార్డులో ఏ సందులో తప్పుందో లెక్క చెప్పు, మేము వచ్చి నిలబడతామని మీరు కట్టబట్టుకొని నిలబడితే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఛాలెంజ్ చేయాలంటే బీజేపీ వాళ్ళకి నేను సూటిగా ఛాలెంజ్ చేస్తున్నా, మీరు జనగణనలో కులగణన చేయండి, అప్పుడు నా లెక్క తప్పు ఒప్పు మీకే పక్కగా తెలుస్తుంది. మీకు చిత్తశుద్ధి ఉంటే నా అఫీషియల్ డాక్యుమెంట్ను మీరు అఫీషియల్గా మీరు కౌంటర్ చేయదలుచుకుంటే రేపు జరగబోయే జనగణనలో కులగణనను చేర్చండి, చేర్చి లెక్కలు చేయండి. చేసి నీ డాక్ మోడీ గారి డాక్యుమెంట్ ఏందో తీయండి, రాహుల్ గాంధీ గారి డాక్యుమెంట్ ఏందో రెండు పక్కన పక్కన పెడతాం. ఎవరు లెక్క తప్పు ఎవరు లెక్క ఒప్పు. నువ్వు లెక్క చేయకుండానే లెక్క పెట్టకుండానే నా లెక్కను తప్పు అంటున్నావు, ఎట్లా?